Welcome to Truth News. Truth News ఛానల్లో మరొక BREAKING NEWS. madhurawadaలో భారీ భూదోపిడీ, ముప్పై కోట్లు విలువ చేసే ప్రభుత్వ భూమికి ఎసరు. రేవెల్లపాలెం సర్వే నంబర్ రెండు వందల పద్నాలుగులో ఒకటి పాయింట్ ఇరవై తొమ్మిది ఎకరాల ప్రభుత్వ భూమి కబ్జా, యథేచ్ఛగా నకిలీ పట్టాలతో రేకుల షెడ్ల నిర్మాణం. దీనిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి కిట్టు ఫోన్ లైన్ లో అందిస్తారు. కిట్టు, చెప్పండి, ఇంత తంతు జరుగుతుంటే అధికారులు ఏం చేస్తున్నారు?
Thank you Anitha. Visakha Madhurawada Revelapalem survey number రెండు వందల పద్నాలుగులో ఎకరా ఇరవై తొమ్మిది ఎకరా ఇరవై తొమ్మిది సెంట్లు అయితే బహిరంగంగానే కబ్జాకి గురైంది. కొంతమంది కేటుగాళ్లు, కబ్జాదారులు యథేచ్ఛగా బరితెగించి విలువైన ముప్పై కోట్ల విలువైన ప్రభుత్వ భూమిని కబ్జా చేశారు. రాత్రి రాత్రి అక్కడ చుట్టూ పరదాలు కట్టి బయటికి కనిపించకుండా సుమారు ఒకే విధంగా ఉండే షెడ్లు కూడా నిర్మించారు. అయితే తెల్లవారుజామున రాత్రి నిర్మించిన షెడ్లకి ఉదయానికి పెయింట్స్ ఇచ్చి అందులో గృహప్రవేశాలు కూడా చేశారంటే ఈ కబ్జాదారులు ఎంతవరకు తెగించారో చెప్పవచ్చు. ఏదైనప్పుడు కూడా రెండు వేల పదిహేడులో దాన్ని ప్రభుత్వ భూమిగా గుర్తించి అప్పటికి అధికారులు అయితే దాని రక్షణకు అనేక చర్యలు తీసుకున్నారు. అయితే ఈ ప్రభుత్వం మారిన తర్వాత కొంతమంది కేటుగాళ్లు ఇటు అధికార ప్రతిపక్ష నాయకులు ఏదైతే టీడీపీ JANASENA కూటమి నాయకులతో పాటు వైసీపీ నేతలు కూడా కలిసిపోయి ముప్పై కోట్ల విలువైన ప్రభుత్వ భూమిని కూడా కబ్జా చేశారు. ఇందులో చోటా మోటా నాయకులు కూడా చాలా వరకు కూడా చక్రం తిప్పుతున్నట్టు తెలుస్తా ఉంది. అయితే ఎటువంటి అనుమతులు లేకుండా ప్రభుత్వ భూమిలో నిర్మించిన ఈ నిర్మాణాలు ప్రైవేట్ వ్యక్తులకు కూడా అమ్ముతున్నారంటూ కూడా అనేక విమర్శలు వస్తున్న పరిస్థితి ఉంది. ఇలా జరుగుతూ ఉంటే
ప్రభు ప్రభుత్వ భూములు కబ్జాకు గురవుతుంటే అధికారులు ఏం చేస్తున్నారు?
ఎస్ అనిత, విశాఖ సిటీ లిమిట్స్ కావడంతో కూడా ఇది ఇటు రెవెన్యూ అటు gvmc అధికారులు కూడా సంయుక్తంగా కూడా దాడులు చేయవలసిన పరిస్థితి ఉంది. ఏదైతే chinagadili ఎంఆర్ఓ ఆది ఆధ్వర్యంలోకి కూడా ఇది వస్తా ఉంది. అయితే ఎంఆర్ఓ కనీసం తన సిబ్బందిని పంపించుకుంటా కనీసం దీనిపై ఎంక్వైరీ కూడా చేయట్లేదంటే దాని వెనుక భారీగా కూడా ముడుపులు మా చేతులు మారే, లక్షలాది రూపాయలు కూడా చేతులు మారే ఇటు రెవెన్యూ అధికారులు ముడుపులు మాత్రం ఉన్నారు తప్ప ముప్పై కోట్ల ప్రభుత్వ భూమి కబ్జాకి గురవుతా ఉంటే కనీసం ఎంఆర్ఓ స్థాయి అధికారి, విఆర్ఓ స్థాయి అధికారి అటువైపు కన్నెత్తి చూడలేదంటే దీని వెనుక బడాబాబులు హస్తం ఉందంటూ కూడా అర్థమవుతా ఉంది. ఏదైనప్పటికీ కూడా gvmc లో అయితే మొత్తం మీద ఎనిమిది జోన్లు ఉన్నాయని ఇది ఏదైతే ఆక్రమణ గురైన ల్యాండ్ కూడా జోన్ టూకి వస్తా ఉంది. అంటే దీనిపై ఉక్కుపాదం మోపవలసిన టౌన్ ప్లానింగ్ విభాగం అధికారులు అయితే కార్యాలయం నుంచి కూడా కనీసం కాలు కదపలేదు. దీని వెనక ఇటు రెవెన్యూ శాఖకి అటు gvmc కూడా భారీగా ముడుపులు చేతులు మారాయి. దీని వెనక బడా నేతలు ఉన్నారు, అధికార పక్షానికి చెందిన బడా నేతలు ఉన్నారు. అందుకే అధికారులు అయితే అటువైపు కన్నెత్తి చూడలేదంటూ కూడా విమర్శలు అయితే బహిరంగంగా వినిపిస్తున్నాయి సార్.
ప్రభుత్వం ఎటువంటి చర్య తీసుకుంటే కబ్జాదారులు ఆగడాలు ఆగే అవకాశం ఉందంటావు కిట్టు?
ఎస్ అనిత, ప్రస్తుతం madhurawada చూసినట్టయితే భారీగా ఇప్పుడిప్పుడే డెవలప్మెంట్ చెందుతున్న ప్రాంతంగా కూడా చెప్పవచ్చు. మరో మినీ విశాఖకు కూడా ఈ ప్రాంతం అయితే ఇప్పుడిప్పుడే శరవేగంగా అభివృద్ధి చెందుతూ ఉంది. ప్రస్తుతం అక్కడ ఎక్కడ చూసినా కూడా భారీ స్థాయిలో అపార్ట్మెంట్ల నిర్మాణం జరుగుతూ ఉంది. ఇదే సమయంలో అక్కడ ప్రభుత్వానికి వందల ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది. ఒక ఎకరం సుమారు ముప్పై కోట్ల నుంచి యాభై కోట్ల రూపాయలు పలుకుతుందంటే అతిశయోక్తి కాదు. అయితే ఈ నేపథ్యంలోనే కేటుగాళ్ళు బరి తెగిస్తున్న పరిస్థితి ఉంది. కాస్త ఖాళీ స్థలం కనిపిస్తే చాలు దాన్ని దర్జాగా కూడా కబ్జా చేస్తున్నారు. రాత్రి రాత్రికి అక్కడ షెడ్ల నిర్మాణం జరుగుతూ ఉంది. ఆ తర్వాత నకిలీ పట్టాలు కూడా సృష్టిస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీనిపై ప్రభుత్వం కూడా చాలా సీరియస్ గా చర్యలు తీసుకోవాలి. ఏదో అధికారులు తూతు మంత్రంగా చూసి చూ-, చూడనట్టు వదిలేయడం కాకుండా నోటీసులు ఇచ్చి సరిపెట్టుకుంటున్నారు. ఇలా కాకుండా ఎవరైతే కబ్జాదారులు ఉన్నారో వారిపై ప్రభుత్వం ఉక్కుపాదం మోపి క్రిమినల్ కేసులు నమోదు చేయాలంటూ కూడా స్థానికులు అయితే డిమాండ్ చేస్తా ఉన్నారు. క్రిమినల్ కేసులు నమోదు చేస్తే అప్పటికైనా వీళ్ళు కాస్త తగ్గుతారంటూ కూడా స్థానిక ప్రజలైతే అభిప్రాయపడతా ఉన్నారు. ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకున్నప్పటికీ కూడా ఆ చర్యలు అయితే లేవు అంటూ కూడా స్థానికులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ స్థాయి అధికారి దీనిపై సీరియస్ గా చర్యలు తీసుకోవాలంటూ కూడా స్థానికులు అయితే కోరుతున్న పరిస్థితి ఉంది.
ఓకే ఓకే కిట్టు, దీనిపై మరిన్ని వివరాల కోసం మరలా మిమ్మల్ని సంప్రదిస్తాం.
Thank you.